ప్రతిరోజు ముప్పై నిమిషాల నడకతో మీ ఆరోగ్యాన్ని మార్చుకోండి. ప్రతిరోజు కేవలం ముప్పై నిమిషాల నడక మీ శారీరక, మానసిక ఆరోగ్యంలో అనేక సానుకూల మార్పులను తీసుకువస్తుంది. ఇది బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి, అట్లాగే మొత్తం శ్రేయస్సుకు దోహదపడే ఒక సులభమైన, ప్రభావవంతమైన మార్గం అని చెప్పొచ్చు. ఇక దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. బరువు నియంత్రణ. రోజు నడవటం వల్ల క్యాలరీలు బర్న్ అవుతాయి. ఇది బరువు తగ్గడానికి లేదా ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడానికి సహాయపడతాయి. ఇక గుండె యొక్క ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. నడక రక్తపోటును తగ్గిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. నడక ఒత్తిడిని తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరిచే ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. ఇది ఆందోళన అలాగే నిరాశ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే ఎముకల బలం గురించి చెప్పుకుందాం. క్రమం తప్పకుండా నడవటం వల్ల ఎముకల సాంద్రత పెరిగి బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియ మెరుగుదల గురించి మాట్లాడుకుందాం. నడక జీర్ణ వ్యవస్థను ఉత్తేజపరిచి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మీ దినచర్యలో ముప్పై నిమిషాల నడకను చేర్చుకోవడం ద్వారా మీరు ఈ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. అలాగే ఆరోగ్యకరమైన, మరింత చురుకైన జీవితాన్ని గడపవచ్చు.